గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 5 గ్రహాలు విశేషంగా బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మ. 4 గ్రహాలు ఏకాదశంలో బుధ, రవి, గురు, శుక్రుడు, తృతీయంలో కేతువు. ఎన్ని గ్రహాలు ఏకాదశంలో అధికంగా యోగిస్తాయో అంత మేలు జరుగుతుంది. అత్యధికంగా 4 గ్రహాలు యోగిస్తున్నాయి. అదృష్ట యోగం పట్టింది. ప్రతి కార్యక్రమంలోనూ విజయం లభిస్తుంది. ఉద్యోగంలో మంచి అవకాశాలుంటాయి. మీరు అనుకున్న విధంగా పనులు పూర్తవుతాయి. అధికార లాభం సూచితం. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. తోటివారి నుండి మంచి గుర్తింపు లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో చేసే పనుల్లో మేలు చేకూరుతుంది. మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నిరంతర సాధనతో గొప్పవాళ్ళు అవుతారు. 10 మందికి ఉపయోగపడే పనులు చేస్తారు. వ్యాపారంలో విశేషమైన లాభాలను పొందుతారు. వ్యాపారపరంగా ఉన్నత స్థితిని సాధిస్తారు. తగినంత పురోగతి కూడా ఉంటుంది. తగినంత ప్రోత్సాహం ఉంటుంది. ఆశించిన ధనలాభాలు వ్యాపారంలో కలుగుతాయి. ఏకాదశంలో శుక్రగ్రహం విశేషమైనటువంటి ధనాన్ని ప్రసాదిస్తోంది. ధనాన్ని పొదుపుగా వాడుకోవడం ద్వారా బంగారు భవిష్యత్తు లభిస్తుంది. భూగృహ వాహనాది యోగాలకు అది ఎంతగానో సహకరిస్తుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని పనిచేయండి. వారాంతంలో విఘ్నాలతో, వివాదాలతో కూడినటువంటి కాలం గోచరిస్తుంది కాబట్టి వారాంతంలో జాగ్రత్తగా ప్రశాంతంగా ఉండండి. ప్రశాంత జీవనం లభించే విధంగా మీ వంతు ప్రయత్నం మీరు చేయండి.
గురుగారు, కర్కాటక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారు దుర్గాదేవిని స్మరించడం మంచిది.
కర్కాటక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు వస్తాయి?
దుర్గా అమ్మవారిని దర్శించండి.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ దానాలు చేయాలో తెలియజేస్తారా?
చంద్రప్రీతిగా బియ్యం దానం చేయండి.